వాలంటీర్లు అపోహలు వద్దు, ఇచ్చిన మాటకు మేము కట్టుబడి ఉన్నాం, మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి. ఆంధ్రప్రదేశ్ మనకు చూసుకుంటే వాలంటీర్ వ్యవస్థపై తెలుగుదేశం పార్టీ ఇచ్చిన మేటకు మాటకు కట్టుబడి ఉందని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి వెల్లడించారు. వాలంటీర్ల సమస్యను ఎన్డీఏ ప్రభుత్వం రద్దు చేస్తున్నట్లు వ్యవస్థను రద్దు చేస్తున్నట్లు ప్రచారంలోకి వస్తున్న కథనాలను ఖండిస్తూ మంత్రి మీరు చూసుకుంటే స్వామి ఒక ప్రకటన అయితే విడుదల చేశారనమాట. వాలంటీర్ల భవిష్యత్ విషయంలో ఎన్డీఏ ప్రభుత్వం చిత్తశుద్ధితో వ్యవహరిస్తుందని మంత్రి ఆ ప్రకటనలో స్పష్టం చేశారు. ఎన్నికల్లో ఇచ్చిన ఉద్యోగ భద్రత హామీ, మేనిఫెస్టోలో పొందుపరిచిన అంశాల విషయంలో తెలుగుదేశం పార్టీ వెనుకడుగు వేసే ప్రసక్తే లేదన్నారు. వాలంటీర్లు తమ భవిష్యత్తుల పట్ల ఎలాంటి భయాందోళన కూడా గురి కావద్దని చెప్పారు. తప్పుడు కథనాలను వాలంటీర్లు నమ్మవద్దని, కుట్రపూరిత కథనాలతో ఎన్డీఏ ప్రభుత్వాన్ని అప్రతిష్ట అంటే అప్రతిష్టపాలు చేసే దుష్ట చర్యలను ఉపేక్షించేది లేదని చెప్పేసి అన్నారన్నమాట. వాలంటీర్ వ్యవస్థను రాజకీయంగా వాడుకుందని వైసీపీ పాలకు అంటే పాలకులే లేవని అంటే పాలనకు సంబంధించి వారు వారి పార్టీ పరంగా ఎక్కువగా వాడుకున్నారని చెప్పేసి అన్నారు. సో ఏడాది కాలంగా వాలంటీర్ సేవలను రెన్యువల్ చేయకుండా దగా చేసిన గత పాలకుడు ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థను దెబ్బ కొట్టేందుకు దురాశ నిరా అంటే నిరాదరణ కుట్రపూరిత కథనాలు అయితే ప్రచారంలో తెస్తున్నారని చెప్పారు. సో ఎట్టి పరిస్థితుల్లో వాలంటీర్లు ఎవరు కూడా నమ్మొద్దని చెప్తున్నారు. మేము ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాం, కంగారు పడొద్దని చెప్పేసి చెప్తున్నారన్నమాట. వీరిని ఏ విధంగా సెటరైజ్ చేయాలో చేస్తామని చెప్పేసి ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే మీకు గతంలో ఉన్న విధులు అయితే ఉండవన్నమాట. మీకు ప్రత్యేకంగా విధులు అయితే క్రియేట్ చేస్తారు వీరు, అందువల్ల టైం అయితే పడుతుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్.